ఓ 20 రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ ఆస్థాన పత్రిక గెజిట్ పత్రిక అనబడే దాంట్లో, అంటే మళ్ళీ మా పత్రికను ఎవరు ఫార్వర్డ్ చేయకూడదు, మా పత్రికను చూపించకూడదు, మా పత్రిక గురించి మాట్లాడకూడదు, అట్లా చేస్తే మేము లీగల్ నోటీసులు ఇస్తామని చెప్పి ఆయన మాట్లాడిన గొప్ప గొప్ప పత్రిక. ఆ పత్రికలో 20 రోజుల కిందట ఒక కథనం వచ్చింది. భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి గనుల లీజు ఏదైతే ఉంటుందో ఆ లీజు రద్దు చేయబోతూ ఉన్నారు. దాంతోపాటు మరికొన్నిటికి అంటే ఫస్ట్ నోటీస్ ఇస్తారు, వారం రోజుల్లో మీ వివరణ ఇవ్వండి అని. వాళ్ళు వివరణ ఇచ్చిన దాంతో సంబంధం లేకుండా రద్దు చేయబోతున్నారు అని ఆ రోజే మాట్లాడుకున్నాం. వాళ్ళ వివరణతో సంబంధం లేకుండా పోతే ఇంకా నోటీస్ ఎందుకు, ముందే రద్దు చేసి పెట్టేయచ్చు కదా. ఏదో ఒక ప్రొసీజర్, మేము కూడా నోటీస్ ఇచ్చాం, ప్రొసీజర్ ఫాలో అయ్యామని చెప్పి ఆయన లీగల్గా చూపించుకోవడం కోసమేనా అని చెప్పి. అండ్ ఇంకా వాళ్ళ పత్రికలో రాశారు అంటే ఇంకా వాళ్ళకి అది ఒక ఏదో ఒక శిలాశాసనం లాగానే కదా ప్రస్తుత ప్రభుత్వానికి. వాళ్ళు రాశారంటే వీళ్ళు అమలు చేయాల్సిందే. సో అనుకున్నట్లే వాళ్ళు ఒక వారం రోజు 10 రోజులు అన్నారు. ఒక 2 వీక్స్ దాటిన తర్వాత మొత్తం మీద అయితే వాళ్ళకు నోటీసులు ఇచ్చారు. భారతి సిమెంట్స్, రామ్కో సిమెంట్స్ మరో దానికేమో ఇచ్చి మీకు ఇచ్చినటువంటి గనుల లీజు ఎందుకు రద్దు చేయకూడదో చెప్పమన్నారట. వారం రోజులు టైం ఇచ్చారట. వాళ్ళు ఏం చెప్పినా రద్దు చేసేస్తారని చెప్పి ముందే తీర్మానం చేశారు కదా. మరి వాళ్ళు కూడా ఏమి లీగల్గా పనికొచ్చే విధంగా వాళ్ళు ఏం వివరణ ఇస్తారో చూడాలి. మొత్తానికైతే ఫైనల్గా భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి గనులు లీజు వాళ్ళ సొంత భూముల లీజుకు ఈ గనులు లీజు రద్దు చేశారనుకోండి, వాళ్ళ భూములు అయితే వాళ్ళకి కాకుండా పోవు, వాళ్ళ భూములు అయితే వాళ్ళకి కాకుండా పోవు. కొన్ని రోజులు ఇబ్బందిగా పెట్టగలుగుతారేమో, లేకుంటే ఫైనాన్షియల్గా ఇబ్బందిగా పెట్టగలుగుతారేమో. సరే, మొత్తం కక్షపూరిత రాజకీయాలే జరుగుతున్నాయి కాబట్టి ఏది కరెక్టు ఏది తప్పు అనే ఒక నిర్ణయానికి కూడా రాలేనంత పరిస్థితుల్లోకి అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయం వెళ్ళిపోయిందిలేండి.